హలో హాయ్, ఈరోజు నేను మార్నింగే మా పిల్లల కోసం అనేది చుక్కకూర ఫ్రై అనేది చేస్తున్నాను. సో కర్రీ అనమాట. సో పిల్లల కోసం ఒక్కరికే కాదు మాకు కూడా అనమాట. సో శ్రావణ మాసం కాబట్టి కొంచెం ఆనియన్ అనేది స్కిప్ చేసి ఓన్లీ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ చుక్కకూర కర్రీ చేస్తున్నాను కాబట్టి ఇవి చుక్కకూర అనేది నేను త్రీ డేస్ అయిందనమాట తీసుకొని. సో తేగానే నేను నీట్గా ఇలా కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. సో అందుకే ఇంత ఫ్రెష్గా ఉందనమాట. సో డెఫినెట్గా మీరు కూడా ఇలా చేస్తారో నాకు కమెంట్ చేసి చెప్పండి. సో బట్ ఇదంతా నేను బాగా కడిగేస్తున్నమాట. టూ త్రీ టైమ్స్ అంటే డెఫినెట్గా కడగాలి. సో నేను ఇలా టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత మీకు ఒకసారి చూపించాలని చూపిస్తున్నాను. సో బట్ కడిగేసిన తర్వాత నేను చుక్కకూర ఫ్రైలో అయింది వేసుకున్నాను. సో చూసారు కదా ఎంత మట్టి వచ్చేసిందో. సో డెఫినెట్గా టూ త్రీ టైమ్స్ కడిగితేనే ఇంత మట్టి అనేది వచ్చేసింది. సో ఇప్పుడు రైన్ సీజన్ కాబట్టి చాలా మోస్ట్ కొంచెం మనకు మట్టి మట్టిగా ఉండే ఉంటాయి కూరగాయలు. బట్ నీట్గా కడుక్కొని మనం కర్రీస్ అనేది చేసుకోవాలి. సో అలా నేను ఇలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. టోటల్గా మనకి ఇక్కడ వాటర్ వాటర్ వచ్చేసి కూర అనేది దగ్గర పడిపోయింది కాబట్టి కొంచెం పసుపు అనేది వేసుకొని నేను కలిపి ఉంచుకున్నాను. సో అది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కారం, సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసుకుంటున్నాను. సో టోటల్గా చుక్కకూర అనేది చాలా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అనేది అయిపోతుంది. సో నెక్స్ట్ ఇక్కడ నేను రాగి దోశ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందులోకి నేను ఇక్కడ పల్లి పచ్చడి చేస్తున్నాను. పచ్చి కొబ్బరి, పుట్నాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి నేను ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ వేసేస్తే ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అయిపోతుంది. సో అది పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను పచ్చడిలోకి పోపు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనం కొంచెం పోపు అనేది వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఇష్టంగా కూడా తింటాం కాబట్టి. సో నేను ఇక్కడ పచ్చడిలోకి పోపు అనేది పెట్టేసుకొని అందులో మిక్స్ చేసేసుకున్నాను అనమాట. టోటల్గా పచ్చి కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోయింది. సో ఇది రాగి దోశకు నేను పిండి అనేది రెడీ చేసి ఉంచుకున్నాను. సో అది మీతో షేర్ చేసుకోలేదు, నెక్స్ట్ టైం బెటర్ మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఇక్కడ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా నీట్గా ముగ్గులు అనేది పెట్టేసుకున్నాను. సో సో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో నేను ఇంకా క్లీన్ అని చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని పూజ అనేది ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. సో ఈరోజు ఎక్కువ నైవేద్యాలు ఏం పెట్టకుండా ఓన్లీ బనానా వస్తున్నాయి. నేను పూజ అనేది సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. సో డెఫినెట్గా టెంపుల్కి అనేది వెళ్దాం అనుకున్నాను. సో ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. సో ఇంకా రెడీ కూడా అవ్వలేదన్నమాట. సో చూసారు కదా, ఓన్లీ చిన్న క్రీమ్ పెట్టుకొని బొట్టు పెట్టేసుకున్నాను. సో నెత్తికి టవల్ కూడా తీయలేదన్నమాట హెడ్కి. సో టెంపుల్కి అనేది వెళ్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ టెంపుల్కి ఇక్కడ బయలుదేరుతున్నాను.
నేను మా వారు టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. సో దగ్గరలోనే ఉందన్నమాట. సో వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చేద్దాము. సో ఈరోజు టెంపుల్లో ఇక్కడ ప్రదక్షిణలు అనేది నేను కంప్లీట్ చేస్తున్నాను. సో శివాలయానికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ అభిషేకాలు చేయిస్తున్నారు. సో బట్ ఇక్కడ మా వారు కొబ్బరికాయ అనేది కొడుతున్నారు. సో తనకు తెలియకుండా చిన్న వీడియో అనేది నేను తీసుకోవడం జరిగింది. బట్ ఇక్కడ తెలిస్తే మాత్రం కొంచెం ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ అవి తీసుకుంటారని చెప్పేసి కొంచెం గోల చేస్తారు కాబట్టి సీక్రెట్గా నేను ఇక్కడ వీడియో తీశాను. సో అదనమాట. సో ఇక్కడ ఈ శివాలయంలో మాత్రం బయటనే కొబ్బరికాయలు అనేది కొట్టుకోవాలి. సో అర్చన చేయించుకోవడానికి వచ్చాము. సో డెఫినెట్గా అయితే మామూలుగా లోపల అభిషేకాలు ఇవన్నీ చేసేవాళ్ళు లోపలనే కొబ్బరికాయ కొట్టేస్తారు. సో మేము అర్చన చేయించుకోవడానికి వచ్చేసాము. సో అందుకోసమే బయట అనేది కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికి వెళ్ళి అర్చన చేయించుకొని ఓన్లీ ప్రదక్షిణాలు చేసేసి వచ్చేసాము. సో కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత అర్చన చేయించుకున్నాము. సో ఇక్కడ కొద్దిసేపు అమ్మవారి ముందు కూర్చొని మనకు వచ్చిన కొన్ని మంత్రాలు అనేది దేవుని సమక్షంలో చదువుకుంటే మనకు కూడా మంచిది అనమాట. సో అందుకోసమే మేము ఇక్కడ కూర్చొని కొన్ని మనకు వచ్చిన మంత్రాలు అనేది నేను ఇక్కడ చదువుకోవడం జరుగుతుంది. బట్ ఏంటంటే మనకి ఏవి రాకపోయినా ఓం నమః శివాయ అని తెలుసు చెప్పుకున్నా సరిపోతుంది. బట్ ఇప్పుడు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ నుంచి ఇంటికి అనేది వెళ్తున్నాము. బట్ దగ్గరలోనే కాబట్టి ఓ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. సో ఇప్పుడు ఇంటి దగ్గరికి అనేది వచ్చేసాము. సో ఇవన్నీ నేను ఈరోజు చేసిన పనులన్నీ మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ టిఫిన్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను రాగి దోశ అనేది వేసుకుంటున్నాను. సో నాకు మా వారికి దోశ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాము. సో అల్లుడు కూడా వచ్చాడు. సో వాడికి ఆల్మోస్ట్ ముందే వేసి ఇచ్చాను అనమాట, తను తినేశారు. సో నేను మా వారు కొంచెం టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక తిందామని చెప్పేసి నిదానంగా ఇక్కడ రాగి దోశ అనేది వేసుకోవడం జరుగుతుంది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది కూడా. సో రాగి దోశ, దోశ కానీ పెసరట్టు ఇవన్నీ నాకు కొంచెం బాగా ఇష్టమైనవి. సో ఏదైనా సరే మనం ఇష్టంగా తింటే ఏదైనా మనకు ఇష్టంగా ఉంటుందన్నమాట. సో ఇష్టం లేకుండా ఏది ఎంత మంచి పెట్టినా మనకు నచ్చకపోతే అది వేస్ట్. సో ఏదైనా మనం ఇష్టపడి తింటేనే మనకు ఏదైనా బెటర్గా ఉంటుందని నా ఫీలింగు. సో అందుకోసమే ఇక్కడ రాగి దోశ అనేది వేసుకుంటున్నాము. సో చాలా రోజులు అయింది మెయిన్గా తినడ తినకపోవడము. ఎక్కువ దోశ, ఇడ్లీ, ఇవి వడ ఇవే వేసుకొని తింటున్నాము. బట్ ఒకసారి ట్రై చేద్దాము, చాలా రోజులు అయింది అని చెప్పేసి రాగి దోశ అనేది ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మా వారికి ఒక త్రీ వేసుకున్నాను, నేను ఒక టూ వేసేసుకొని తిన్నామన్నమాట. చాలా చాలా బాగుంది. సో డెఫినెట్గా నేను నెక్స్ట్ టైం ఈ వీడియో మీతో కూడా షేర్ చేసేసుకుంటాను, నేను ఎలా సెట్ చేసుకుంటాను అనేది. సో ఇక్కడ కాఫీ, గ్రీన్ టీ అనమాట. అల్లుడికి నాకు కాఫీ, మా ఆయనకు గ్రీన్ టీ అని పెట్టేసుకున్నాను.
సో కొంచెం ఈ మధ్యన అప్పుడప్పుడు నేను కొంచెం కాఫీ అనేది తాగడానికి అలవాటు చేసుకుంటున్నాను. సో మెయిన్గా నాకైతే ఇష్టం ఉండదు. సో బట్ కాఫీ పొడి ఉంది కదా, కొంచెం లైట్గా ఒక హాఫ్ కప్ అనేది తాగేద్దామని చెప్పేసి ఇక్కడ తాగుతున్నాను.
Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు నేను శ్రావణ సోమవారం కాబట్టి కొంచెం మార్నింగ్ లేచేసి చిన్నగా పనులన్నీ, ఇంట్లో పనులన్నీ యాజ్ యూజువల్ చేసుకున్నాను. బట్ మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, బావారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. బట్ నేను ఇంట్లో నాకు ఉన్న వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని నేను చిన్న వీడియో అనేది చేస్తున్నాను. సో ఇప్పుడు afternoon twelve so sorry two అవుతుంది. బట్ లంచ్ కూడా అయిపోయింది అనమాట. సో నాకు వీలున్నప్పుడు కొన్ని వీడియోస్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, కొన్ని షూట్ చేస్తున్నాను, కొన్ని సో యాజ్ యూజువల్గా ఎవ్రీథింగ్ ఇంట్లో ఉండే పనులే అనమాట. సో బట్ మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఏదైనా వీడియో అనేది తీసుకుంటాను. బట్ నా వీడియోస్ మీరు ఎవరైనా చూస్తూ ఉంటే but like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat Talks. So మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, డెఫినెట్గా నేను ట్రై చేస్తాను. బట్ నాకు తెలిసినట్టు నేను నాకు వచ్చిన వీడియోస్ అనేది మీతో షేర్ చేసేసుకుంటున్నాను గత కంటిన్యూస్గా కొన్ని. సో ఇది అనమాట ఈరోజు నేను చెప్పాలనుకున్నది. సో నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. బట్ యాజ్ యూజువల్గా మా పిల్లలు సెవెన్ థర్టీకే స్కూల్కి అనేది వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, సో ఈరోజు సోమవారం కాబట్టి కొంచెం పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో పూజ కూడా కంప్లీట్ చేసుకొని టెంపుల్ కూడా ఈరోజు శివాలయానికి టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చాను అనమాట. టెంపుల్ నేను మా వారు టెంపుల్కి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం రాగి దోశ అనేది నేను వేసుకొని తినడం జరిగింది. సో రాగి దోశ తిన్నాక కొంచెం కాఫీ అనేది షేర్ చేసుకొని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో నా వర్క్ కూడా కొంచెం ఫినిష్ అనేది చేసుకొని ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసాను. సో బట్ లంచ్ చేసిన తర్వాత ఏదో ఒకటి ఒక వన్ అవర్ తర్వాత ఏదో ఒకటి తినడం నేను అలవాటు చేసుకున్నాను అనమాట. సో ఏం తినాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. సో ఏం తినాలనేది మీతో షేర్ చేసుకున్నా అని అనుకుంటున్నాను. సో నేను ఈరోజు బీట్రూట్, క్యారెట్, కీర్ అనేది కట్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను అది తినాలని అనుకున్నాను. సో బట్ మనం ఎవ్రీ డే ఏదో ఒక ఫ్రూట్ అనేది కంపల్సరీ తినాలి, లేకపోతే అట్లీస్ట్ జ్యూస్ అన్నా ఏదన్నా ఒక వెజిటేబుల్ అయితే కంపల్సరీ మనం తినాలండి. సో మనం వెజిటేబుల్స్ అనేది తింటే మనకు చాలా చాలా మంచిది. సో చాలా మటుకు అవాయిడ్ చేయడము ఇలాంటివి చేయకుండా మనము ఎంత బాగా వెజిటేబుల్స్ అనేది ఎంత ఎక్కువ తింటే మనకు కూడా మన ఆరోగ్యానికి మనకు చాలా హెల్త్ అనేది చాలా మంచిది. బట్ ఫ్రూట్స్ కూడా ఎవ్రీడే నేనైతే కంపల్సరీ పిల్లలకు ఎవ్రీడే ఫ్రూట్స్ అనేది కంప్లీట్గా పెడతాను. సో ఎప్పుడో వాళ్ళకు బోర్ కొట్టే వరకు పెట్టేస్తుంటాను. సో వన్ వీక్ ఎప్పుడన్నా వాళ్ళకి ఇష్టమైతే కొంచెం అప్పుడప్పుడు బిస్కెట్స్ అవి పెడుతుంటాను. మరి వాళ్ళు కూడా తినాలని ఇంట్రెస్ట్ ఉండాలి కదా మెయిన్గా. సో అందుకోసమే అప్పుడప్పుడు బిస్కెట్స్ పెడుతుంటాను.
సో ఇప్పుడైతే కంటిన్యూస్గా వాళ్ళకి ఫ్రూట్స్ అనేది పెట్టాను. సో చూడాలి వాళ్ళు ఎంత తినేసి వస్తారో. సో మ్యాక్సిమం అయితే తినేసి రారు. సో మా చిన్న అబ్బాయి స్కూల్ నుంచి కాల్ వచ్చిందనమాట. సో తనకేంటంటే పిల్లలు ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత వాటర్ అనేది టోటల్గా అవాయిడ్ చేసేస్తున్నారు. సో తనకి ఫస్ట్ మన పిల్లలకి వాటర్ తాగడం మెయిన్గా ఇంపార్టెంట్. సో వాడు వాటర్ అనేది తాగడు, లంచ్ కూడా సరిగ్గా చేయడు అనమాట. స్కూల్ నుంచి పెట్టినప్పుడు ఎప్పుడో ఒకసారి కంప్లీట్ చేసుకొస్తాడు, చాలా మటుకు అవాయిడ్ చేసుకొస్తాడు అనమాట. బట్ అందుకోసమే తనకి ఈరోజు స్కూల్ నుంచి కాల్ వచ్చింది, కొంచెం స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పేసి కాల్ వచ్చింది. సో బట్ వాడికి స్టమక్ పెయిన్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే వాడు వాటర్ అస్సలు తాగడు. సో మళ్ళీ కాల్ వస్తుంది, ఒకసారి అటెండ్ చేసి మళ్ళీ మాట్లాడతాను. సో అలా వాడు వాటర్ తాగక చాలా చాలా ఈ మధ్యన అంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాడు స్టమక్ పెయిన్ అని చెప్పేసి. సో దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు మెయిన్గా. సో అందుకోసమే ఇప్పుడు మా తమ్ముడు అల్లుడు వెళ్ళారనమాట. స్కూల్ కొంచెం దూరంలో ఉంటుంది. సో బట్ నేనే వెళ్ళాలనుకున్నాను. సో వాడు వెళ్తామని చెప్పేశారు. సో అందుకోసం తనను పంపించాను. సో తీసుకొస్తున్నారు. స్కూల్ నుంచి ఎవరు వెళ్ళినా కూడా ఫస్ట్ పేరెంట్స్కి కాల్ చేసి పంపాలా వద్దా అని ఒక డెసిషన్ తీసుకొని పంపిస్తారు. అలా వాడు ఇప్పుడు స్కూల్ నుంచి వస్తాడు. సో మీ పిల్లలు కూడా అలా ఉండకుండా ఫస్ట్ వాళ్ళకి వాటర్ అనేది మెయిన్గా తాగమని చెప్పేసేయండి. సో నాకు ఆఫీస్ కాల్ వస్తుంది, ఒకసారి కండక్ట్ చేసి మాట్లాడతాను.
సో అదనమాట, నేను లంచ్ అనేది ఫినిష్ చేసుకున్నాను. బట్ ఇక్కడ నేను కీరా చూపిస్తున్నాను కదా, కీరా నేను కట్ చేసుకుంటున్నాను. సో అదనమాట. సో మీ పిల్లలు కూడా ఇలాగే మా పిల్లలాగా ఉంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం వాటర్ తాగమని చెప్పండి. సో లంచ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి కీరా కట్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి కీరా కట్ చేస్తున్నాను. మ్యాక్సిమం నేనైతే ఇది కొంచెం తక్కువగా తీసుకుంటాను అనమాట. మన హెల్త్కు కానీ ఐస్కు కానీ చాలా పనిచేస్తుంది. సో తినే తర్వాత ఏదో ఒక ఫ్రూట్ కానీ వెజ్ వెజిటేబుల్ కానీ డెఫినెట్గా తినడానికి అలవాటు చేసుకోండి. Beetroot, one carrot. First vegetables ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఫస్ట్ అన్నీ ఇలా నీట్గా పీల్ అంతా తీసి తింటేనే బెటర్ బెటర్ ఎందుకంటే సగం డర్టీ ఉంటుంది. సో అందుకోసమే ఇలా హాఫ్ నేను కట్ చేసుకుంటాను.
మనకు బ్లడ్ ఏమన్నా తక్కువగా ఉంటే బీట్రూట్ అనేది మనకు బాగా పనిచేస్తుంది. మా వాడు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తున్నాడు కాబట్టి వాడికి కూడా కంప్లీట్గా కావాలి, తినేస్తాడు ఇక రాగానే. వాడు వాటర్ తాగకనే ఇలా వాడికి లేని ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ అనేది వచ్చేస్తున్నాయి. వాటర్ బాటిల్ బాగుంటే వాటర్ తాగుతారని చెప్పేసి నేను వాటర్ బాటిల్ తీసుకొ తీసుకొస్తున్నాను. సో తీసుకొచ్చాను మంచి వాటర్ బాటిల్స్. అది తెచ్చిన కొన్ని రోజులు మాత్రం బాగా తాగారు. ఎంత అంటే డైలీ త్రీ బాటిల్స్ అన్నీ కంప్లీట్ చేసుకొచ్చారు. బాటిల్ పాతబడింది, వాళ్ళకు తాగాలనిపించట్లేదు మెయిన్గా. సో ప్రజెంట్ అయితే బీట్రూట్ క్యారెట్ మనకంటే కూడా చాలా ఇందులో vitamin B twelve, vitamin B C పుష్కలంగా ఉంటాయి. బ్లడ్ కూడా బాగా మనకు ఫామ్ అవుతుంది అన్నమాట. సో నేను ఇలా మంచం పైన కూర్చొని తింటున్నానని మీరు నాకు కమెంట్ చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ కొంచెం లైటింగ్ అనేది బాగా వస్తుందని చెప్పేసి నేను ఇలా కూర్చోవడం జరిగింది. సో నేను నేనైతే మ్యాక్సిమం మంచం పైన కూర్చొని ఫ్రూట్ కానీ ఏది కూడా మెయిన్గా లంచ్ టిఫిన్ ఏది కూడా నేను తీసుకోను. బట్ వీడియో కోసమే ఇలా కూర్చున్నాను. సో అది కూడా మీకోసమే కూర్చొని వన్ పీసే మా చూపి చూపించడానికి తిన్నాను. డెఫినెట్గా నేను నెక్స్ట్ చైర్ పైన అయితే కంపల్సరీ కూర్చొని తింటాను. సో అదండి, నేను ఇలా మీతో కాసేపు మాట్లాడుతూ మీ వీడియో షేర్ చేసేసుకోవడానికి రీజన్ అనేది ఉంది. సో అందుకోసమే నేను వీడియోస్ షేర్ చేస్తున్నాను. బట్ నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much. So మా వాడు వచ్చాక మీకు చూపిస్తాను. సో వానికి ఎందుకు స్టమక్ పెయిన్ వస్తుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వాడు ఈరోజు మెయిన్గా వానికి ఎయిటీస్ అంటే వానికి ఈరోజు గేమ్స్ ఉన్నాయి. సో వాడు గేమ్స్ డెఫినెట్గా బాగా ఆడతాడు. కాకపోతే వాడికి మరి ఇంకా స్టమక్ పెయిన్ వచ్చింది, అందుకోసమే వస్తున్నాడు. మెయిన్గా అయితే వాడు రాడు. సో చూద్దాం ఏం జరిగిందని వాడు వచ్చాక మీతో మాట్లాడిస్తాను. ఓకేనా? See you, bye.
ఇదే
వచ్చే కదరా.
ఇంటికి పోబుద్దయిందట.
సర్లేరా, నువ్వు వాటర్ తాకనే వస్తుంది. ఎందుకు వస్తుంది? ఏమైంది మొహం అలా పెట్టచ్చు? ఏమైంది చెప్పు శ్రీ. లంచ్ అయినా తిన్నావా లేదా? ఇగో వాటర్ అందుకే చూడు.
ఆ సెకండ్ బాటిల్.
ఏమైంది ఏంటి చెప్పు. ఈ సెకండ్ బాటిలా? ఇప్పుడు కొన్ని తాగు,
ఏం లేదు, నిజానే వానికి పెయిన్ అవుతుంది అత, స్టమక్ పెయిన్ వల్లనే వాడు.
వాటర్ తాక.
కొంచెం లైట్గా వాటర్ తాగి రెస్ట్ తీసుకోమని పోతున్నా తను.
ఓకే చిన్నారా, తినలేదంట కదా ఇంకా
బాయ్ శ్రీ, రెస్ట్ తీసుకో శ్రీ.
లంచ్ తిన్నావుగా? బుచ్చుకున్న ఇగో యాపిల్ అలాగే తీసుకొచ్చావు. బొంగుతుంది. ఏడవద్దమ్మా, నీకు ఎందుకు వస్తుందంటే నువ్వు వాటర్ తాగుతలేవు. పోను బొంగుతుంది కదా. ఇప్పుడు చిట్టుని ఏడుస్తుందమ్మా, చిట్టుతన్ని ఏడుస్తుంది. మీ మ్యామ్ ఫోన్ చేసింది, వాటర్ తాగినా తగ్గట్లేదు మ్యామ్, రాఖీకి వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పింది. అందుకోసమే కదా బావను పంపించిన.
చలో డ్రెస్ చేంజ్ చేసుకో. పప్పి మమ్మీ ఏం చేసినావు క్లాస్ రూమ్లో?
చదువుకున్నా.
చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
చదువుకొని కొంచెం పండుకున్నా.
పడుకున్నావా? అవునా? ఎట్రా ఏడ పడుకున్నావు?
బెంచ్.
మళ్ళీ మ్యామ్కి అప్పుడే చెప్పకూడదా? మ్యామ్ తొందరగా పంపించండి, మా కాల్ చేయండి మమ్మీకి అని చెప్పకూడదా?
టూ టైమ్స్ వెళ్ళిన.
టూ టైమ్స్
వెళ్ళిన.
ఎక్కడికి?
గౌతమ్ దగ్గరికి.
ఏమంది?
లంచ్ పీరియడ్లో కొంచెం తగ్గి వాటర్ లంచ్ తినమన్నది.
ఎక్కడ ఎక్కడ నచ్చింది? ఇక్కడ ఇక్కడ మిడిల్లో వస్తే నువ్వు వాటర్ తినక వాటర్ తాగకనే ఇలా మిడిల్లో వస్తుంది తెలుసా? అప్పుడు నువ్వు డైలీ వాటర్ బాగా తాగుతుంటే నీకు మంచిగా మోషన్స్ అన్నీ సాఫ్ ఉంటే నీట్గా మనం ఏం తిన్నా జీర్ణం అవుతుంది అన్నమాట. నువ్వు వాటర్ తాగనే ఇదంతా. పడుకున్నావా స్కూల్లో? పోన్లే, బంగారు కదా. అన్నకు చెప్పొచ్చినావా? చెప్పలేదా? చెప్పలే. మరి చెప్పి రావచ్చు కదా, నీకోసం మళ్ళీ వెయిట్ చేసుకుంటుంటాడు బస్సులో, శ్రీ ఎక్కడ ఏంది చూడు, శ్రీ ఎక్కడ వెళ్ళిండని. సరే డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకో. చేసుకుంటా ఇట్రా తుడుస్తా, ఏడవద్దు. పోన్లే, రేపటి నుంచి వాటర్ మంచిగా తాగు. ఏం గేమ్ ఉంటుంది కదా, గేమ్స్ ఆడుకుంటావు అని అనుకున్నా. డ్రెస్ చేంజ్ చేసుకో, డ్రెస్ ఇస్తుందా? షర్ట్ వేసుకుంటా. ఏం తింటున్నావు శ్రీ?
ఫ్రూట్స్,
ఫ్రూట్సా?
వెజిటబుల్స్,
వెజిటేబుల్సా? ఏం వెజిటేబుల్స్ తింటున్నావు?
కీరా, బీట్రూట్, క్యారెట్.
నేను పెట్టిన యాపిల్ తినొచ్చినావా? వన్ పెడితే టూ పీసెస్ తిన్నావు. తినాలి కదా మంచిగా పెట్టినవి. స్కూల్లో గేమ్స్ ఎగ్గొట్టి వచ్చినావు కదా.
ఈరోజు గేమ్స్
ఈటీసీ ఉందన్నావు కదా.
మళ్ళీ
మళ్ళీ వెనస్డేనా? గేమ్స్ ఉన్నవి త్రీ డేస్ ఉంటాయి, అవి కూడా ఎగ్గొట్టేస్తే ఎలా? సర్లే, స్టమక్ పెయిన్ వచ్చిందన్నాక రెస్ట్ తీసుకో. ఎప్పటి నుంచి అయినా మంచి వాటర్ తాగు, తగ్గిపోతాయి. ఓకేనా? అన్న ఒక్కరోజు కూడా డుమ్మ కొట్టకుండా పోతాడు స్కూల్కి. ఒక్కరోజు అన్న ఉన్నాడారా వాడు? ఈ టూ ఇయర్స్లో అక్షర స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఒక్కరోజు అన్న వెళ్ళిండా? ఒకే ఒక రోజు ఇంజక్షన్ వేయించుకొని లాస్ట్ ఇయర్ కొంచెం పెయిన్ వస్తుంది మమ్మీ, హ్యాండ్ పెయిన్ వస్తుంది అని చెప్పి ఇంట్లో ఉన్నాడు. అదొక్కటే వాడు చేసింది. నువ్వైతే ఇది ఫోర్ టైమ్స్ అయింది నువ్వు ఇంటికి రావట్టి. లాస్ట్ ఇయర్ టూ టైమ్స్ వచ్చావు, త్రీ టైమ్స్ వచ్చావు, ఇప్పుడు వన్ టైం ఇయర్ స్టార్టింగ్ వచ్చావు. డుమ్మా కొట్టనీక నంబర్ వన్ శ్రీవి కదా, దొంగ ఫెల్లో. సర్లే తిను, బాగా తిను, తిని పడుకో. టీ పెట్టినావనుకో
ఇదే పెడతా.
పెడతావు. ఇంకోసారి స్టమక్ పెయిన్ వచ్చినవాడుక నేను రాను, వచ్చి తీసుకురాను అస్సలు. ఓకేనా?